ఇన్ని చాక్లెట్స్ ఏంటనుకుంటున్నారా? ఈరోజు నేను ఒక స్పెషల్ చేయబోతున్నాను. అదేంటో మీరు గెస్ చేయండి నేను చేసే లోపల. రండి. గెస్ చేయలేదు అనుకుంటా, నేనే చెప్పేస్తా. నేను ఇప్పుడు చేసే రెసిపీ వచ్చేసి మిల్క్ షేక్. దండి నాతో చేద్దరు.
దండ ఏడకి దండి?
రండి రండి రండి.
వస్తా పద.
ఆ మమ్మీ చేస్తుంది.
చెప్పు.
ఇప్పుడు నేను తీసుకుంటున్న చాక్లెట్స్ చెప్తాను. నేను నాకు ఒక్కదానికే చేసుకుంటే ఎవ్వరికి ఇవ్వని చెప్తున్నా. కాబట్టి కొన్ని చాక్లెట్స్ తెచ్చుకున్నాను. డైరీ మిల్క్ 2, కిట్ క్యాట్, ఇంకా 5 స్టార్స్. ఈ చాక్లెట్స్ చేస్తా. ఫస్ట్ నేను ఈ చాక్లెట్స్ మొత్తాన్ని కంటైనర్లో వేసుకుంటున్నా.
కంటైనరా? ఏం container?
Mixie container,
lorry కంటైనరా ఏంటి?
మిక్సీ కంటైనర్ దీంట్లో
సరే వేసుకో. ఏమేం చాక్లెట్స్ అవి?
చెప్పా కదా, Dairy Milk, 5 Star, Kit Kat.
Okay.
ఇవి పీసెస్గా కట్ చేసుకోవాలి, లేకపోతే మిక్సీ పాడే ఛాన్సెస్ ఉంది.
మరెలా?
అంటే ఈ పీసెస్ ఒకవేళ గట్టిగా ఉంటే అలా అవుతుంది.
ఇప్పుడు అవి గట్టిగా ఉన్నాయా, ఎలా ఉన్నాయి?
నెక్స్ట్
కానీ తొందరగా నా చైన్ వస్తుంది, ఎంతసేపు పెట్టుకోవాలి?
మెల్ట్ అయింది. నెక్స్ట్ 5 స్టార్
పెట్టే. తర్వాత అందులో మిల్క్ పోసుకోవాలా?
చెప్తా ఆగు మమ్మీ.
కానీ బేటా డాడీ పిలుస్తున్నాడు.
ఏంటి ఇది రావట్లేదు, ఇది రావట్లేదు.
స్టాండ్ పెడతా మరి.
వద్దు
పెట్టినా స్టాండ్?
వద్దు, అయిపోయింది. తీసిగా సరే వేరే తీస్తాను నిమిషం. ఫైవ్ స్టార్ చూస్తారా ఎంత చిన్నగా వచ్చిందో మమ్మీ.
నాకు చిన్న బయట ఇవ్వు. చిన్నదే ఇవ్వు, నేను ఆ జ్యూస్ తాగనులే కానీ.
ఇది కూడా కట్ చేసేయాలి మమ్మ. ఒక షాప్ పెట్టుకుంటా మమ్మీ.
పెట్టుకో. నెక్స్ట్ ఎలాగో చదువు సందే లేకపోతే అదే పని మనకు, అంతేనా?
కాదు
నీకు ఈసారి ఎగ్జామ్లో మార్క్స్ తగ్గితే నెక్స్ట్ అదే పెడదామా? ఏ షాప్ పెడతావు? కిరాణా షాపా లేకపోతే ఏం పెడతావు?
నేను ఏం పెట్టాను, just for joke. Next Kit Kat కూడా వేసేస్తా తర్వాత.
వేసే.
ఇది
అంత కష్టపడే బదులు పక్కన కత్తెర ఉంది కదా, కత్తెరని వాడుకోవచ్చు కదా.
Next mummy, next Kit Kat.
Daddy phone చేస్తున్నారు, కట్ చేస్తే వీడియో బ్రేక్.
సో కారు చూద్దాము రాని ఫోన్ చేస్తున్నారన్నమాట. వీడియో సగంలో ఆపేసి నేనైతే ఇప్పుడు కారు చూడడానికైతే వెళ్తున్నాను. మళ్ళీ వచ్చాక వర్షిత చేస్తున్న రెసిపీ అయితే పరిచయం చేస్తా. ఓకే, బా సమ్మర్ కదా చూడండి మొక్కలు ఎలా ఎండిపోతున్నాయో. వస్తున్నా, అలా వెళ్ళి ఇలా వచ్చేస్తా. సో ఇదా మన ముద్దు క్యూట్ బైక్, నాదే అది. సో ఫైనల్గా అయితే కార్ని అయితే చూసేసి మళ్ళీ ఇప్పుడు వర్షిత రెసిపీని అయితే చూద్దాము. ఓకే, ఒకరోజు హోమ్ టూర్ కూడా చేస్తానండి, సో త్వరలో. ఓకేనా, అన్నీ రెడీ చేసుకున్నావా? వచ్చేసా.
హలో, మళ్ళీ welcome back. Hershey's. నేను ఐస్ క్యూబ్స్ ఎట్లే కాబట్టి కూల్ మిల్క్ పెట్టుకున్నాను. కూల్
కిచెన్ కొంచెం మెస్సీగా ఉంటుందబ్బా, ఇగ్నోర్ చేసేయండి.
ఉండాలి మిల్క్. ఓ
ఈవినింగ్ టీ తాగడం అయిపోయింది. ఇప్పుడు ఇదన్నమాట. ఈరోజు ఏమేం కూరలు చేసామో ఒక్కసారి చూపించే. చూపివ్వు ఏం కూరను. చికెన్ అయిపోయింది ఒక రౌండ్, తర్వాత రైస్ కొంచెం ఉంది.
చపాతి నానబెడతాను.
సో చపాతి సాయంత్రానికి చపాతి, మళ్ళీ రైస్ వండం.
So back to back my వంట. ఇప్పుడు ఇవి చాక్లెట్స్ అన్నీ వేసుకున్నాక మనకి ఇష్టం ఉంటే హర్షీస్ వేసుకోవాలి. హర్షీస్ చాక్లెట్ సిరప్ ఇది మిక్స్ చేయాలి, లేకపోతే నీళ్ళు వస్తాయి.
నీ జడ ఒకసారి చూపించు. ఎవరేసారు జడ?
మమ్మీ నువ్వే వేసావు మమ్మీ.
చైతే
హర్షీస్ చాక్లెట్ కొంచెం మన ఇష్టం గాయస్, ఇది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది వేసుకోకపోతే మనం షుగర్ వేసుకోవాలి. సో ఇప్పుడు ఈ చాక్లెట్స్ అన్ని వేసుకున్న తర్వాత మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నా.
ఇంక షుగర్ అవసరం లేదా? ఎక్కడ చూసి నేర్చుకున్నావు?
నేనే ఓన్గా నేర్చుకున్నా.
ఓన్గా?
ఏ నిజం మమ్మీ, ఇది ఓన్గా నేర్చుకున్నా. ఇది
ఓన్గా ఎక్కడ ఏ వీడియో చూడలేదా? యూట్యూబ్, ఇన్స్టా?
వీడియో కాదు, నాకు ఈ థాట్ వచ్చింది కానీ ఇది ఇట్లానే చేయాలా వేరేలాగా చేయాలని వీడియో చూసా. అంటే ఇది ఇలానే చేయాలని థాట్ వచ్చింది కానీ మళ్ళీ ఇది మిస్టేక్ రాంగ్ అని
కన్ఫర్మ్ చేసుకోవడానికి వీడియో చూసా. సరేలే, ఓకే.
ఈ చాక్లెట్స్ లో హర్షిత్ సిరప్, మిల్క్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మంచి మిక్సీ పట్టుకోవాలి.
పట్టు. వచ్చా? హెల్ప్ చేయనా?
హెల్ప్. కిచెన్ కొంచెం మెస్సీగా ఉంటుంది.
కొంచెం. సో గాయస్, కిచెన్ మెస్సీగానే ఉంటుంది, ఎందుకంటే నేను రోజు ఇంట్లో ఉండను కదా. సో ఉన్న టైంలో అయితే ఓకే క్లీన్ చేసుకుంటా, బట్ మస్తు క్లీన్ అంటే అవ్వని పని అది. ఇదేంటబ్బా ఇంత ఇబ్బందిగా ఉందేంది ఇది పెట్టుడు? కిచెన్లో ఎక్కువ టైం ఉంటే అన్ని పనులు వస్తాయి. కబోర్డ్స్ పెట్టించాలండి ఈరోజు. యాక్చువల్గా కొలతలు ఇచ్చాము కబోర్డ్స్, కానీ నాకే ఇంట్రెస్ట్ లేదు కబోర్డ్స్. ఒక మంచి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఒకటి కొనుక్కోవాలి లేదా కట్టించాలని
ఇంట్రెస్ట్,
ఆలోచన. పెట్టేనా? 1 2 3
స్టార్ట్. చాలు.
ఓకేనా? ఓకేనా? చాలా
బ్లెండింగ్ ఫినిష్. చాలు మమ్మీ.
ఏదో మళ్ళీ ఒక్కసారి పెడదాం, ఎందుకంటే చాక్లెట్ కొంచెం మెల్ట్ అవ్వడానికి టైం పడుతుంది.
ఒకసారి చాలు.
ఓకే, ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు
ఏంటి మమ్మీ ఇది ఫస్ట్ లో పెడితేనే ఇంత
తీసుకుందాము.
డెకరేషన్ చేసుకున్నాము.
ఏంటి
డెకరేషన్?
చెయ్యి.
నేను ఇంత కప్ తీసుకుంటున్నా. ఏమంటారు మమ్మీ దీన్ని?
Glass jar.
Glass. Next chocolate సిరప్తో మనం డెకరేషన్ చేసుకుందాం.
ఏం చేస్తున్నాడు మీరు?
ఏంటమ్మా?
ఏం చేస్తున్నాడు?
మేము ఏం చేస్తున్నావు Varshu?
Chocolate milk shake.
Chocolate milk shake. Wow, yummy yummy.
ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని
వావ్, అక్క నువ్వు చేసింది బాగుంది.
తిప్పు. నేను తీస్తాను ఒకటి.
బా, స్మెల్ అయితే అదిరిపోయింది మమ్మీ. సో ఇప్పుడు ఈ గ్లాస్ కంటే జార్లో పోసేద్దాం. నక్కదానికే కాబట్టి ఇంత చాలు మమ్మీ.
ఓకే, ఫైనల్గా టేస్ట్ చూసి ఎలా ఉందో ఒకసారి చెప్పు.
ఇంకా అవ్వలేదు.
చాలే, డబ్బంతా అవ్వగొడతావా ఏంది?
అక్క, అదేంటక్క చాక్లెట్? చాక్లెట్ ని మిక్సీ పట్టాలి.
మమ్మీ, ఇది నిండితే దీనిపైన ఇట్లా పెడతాను.
ఒకటి నాకు ఇవ్వు పీసు.
కానీ ఇప్పుడు నేను గార్నిష్ చేస్తున్నా.
ఇటు వచ్చి చేసుకో.
అంత నిండా లేదు పెట్టడం.
మన కిచెన్ చూసి భయపడతారు కానీ ఇట్రా.
అయిపోయింది.
ఓకేనా?
నా కోసం చాలా వేస్తున్నా నేను ఇది, ఎందుకు ఏమో.
ఓకే, దా వచ్చే.
సో చూసారు కదా?
చూసా.
చాలా ఉంది. ఇప్పుడే తాగాలని.
బాగుంది.
వాడికి కొంచెం పోయవే, కొంచెం పోయి. ఇట్రా రా, అక్కడ కరెంట్లో చేయి పెట్టకు, ఇట్రా. ఏం పేరు నీ పేరు? పేరు?
పూజిత్ నాయక్.
పూజిత్ నాయక్. ఏం చదువుకున్నావు, చదువుతున్నావు?
ఏబిసిలు.
ఆ?
ఎల్కేజీలో ఉంది, ఏబిసిలు చదువుతున్నా.
ఎక్కడ, ఏ school?
Saint Vincent.
Okay, so వాడికి కొంచెం ఇవ్వు. <laughs> ఎందుకు దాక్కొని ఇస్తున్నావు?
కొంచెమే పోసా.
తొందరగా టేస్ట్ చెయ్యి.
Done. Smell మాత్రం బాగుంది.
ఆ ముందు టేస్ట్ చూడమ్మా, ఓకేనా? సో ఇదన్నమాట గాయస్ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.
గ్యాస్ వీడియో ఏంటి?
గాయస్ గ్యాస్ కాదు, హలో గ్యాస్ కాదు ఇది. ఓకే గాయస్, ఓకే అంతేనా? ఓకే బాయ్ చెప్పే.
సో గాయస్ ఆగు,
Hello guys.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe.
Change. Bye bye.
Bye.